అన్ని కెమెరాస్.
ఏమైంది చెప్పండి.
నా పేరు హరి అండి. నేను సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తున్నానండి.
సంధ్య ఎక్స్పోర్ట్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఆ, ఆ, మేము ఆ, ఈ సంవత్సరం ఫిబ్రవరిలో నేను ఎగ్జి executive director.
హరి హరి సార్, మీరేంటి సార్ హరి దీంట్లో company? E D sir, E D executive director.
ఆ, మనం ఆ, రెం- ఈ సంవత్సరం ఫిబ్రవరిలో కొత్తగా ఫీడ్ Plant start చేసామండి.
Okay.
ఆ, దానికి మనం రకరకాల రా మెటీరియల్స్ వాడతామండి. ఆ, మైదా లాంటిది, ఆ, సోయా లాంటిది, ఫిష్ మీల్ లాంటిది, ఇలా ఒక పది పదిహేను వెరైటీస్ ఆఫ్ రా మెటీరియల్ వాడతాం. సో దాంట్లో ఈస్ట్ అనేది ఒకటండి. మనం ఈస్ట్ జనరల్గా ఇండియాలో కూడా కొన్ని కంపెనీలు ఇంపోర్ట్ చేసి అమ్ముతుంటాయండి. ఆ, దానికంటే ఈ బ్రెజిల్లో దొరికే ఐసీసీ కంపెనీ ఈస్ట్ క్వాలిటీ బాగుంటుందని చెప్పి కొంతమంది న్యూట్రిషనిస్టులు కానివ్వండి, లేకపోతే మనకు తెలిసిన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు సజెస్ట్ చేస్తే ఈ కంపెనీని అప్రోచ్ అయ్యి వాళ్ళతో మెయిల్ కమ్యూనికేషన్, వాట్సాప్ కమ్యూనికేషన్ చేసి మనం ఆర్డర్ ప్లేస్ చేసి అది ఆ, తెప్పించామండి. ఆ, కాకపోతే అది దాంట్లో ఏముందో ఏంటిదో అనేది మనకు తెలియదండి. మనం ఫస్ట్ టైం తెప్పించాం. మొన్న పంతొమ్మిదో తారీఖు వచ్చింది అది. ఆ, వచ్చిన తర్వాత దాంట్లో ఏదో సస్పీషియస్గా ఏదో ప్రొడక్ట్ ఉందని చెప్పి మనకి ఆ రోజు నైన్టీన్త్ మార్నింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ, మేము వెళ్ళి అక్కడ అటెండ్ అయ్యాము. అక్కడ సిఐబి సిబిఐ వాళ్ళు వచ్చి వాళ్ళు టెస్ట్ చేసుకున్నారండి. దాంట్లో వాళ్ళకి ఏదో వాళ్ళ ప్రిలిమినరీ టెస్ట్లో అది సస్పీషియస్ కనిపిస్తుందని వాళ్ళు అన్నారు. సో దాన్ని రెండో రోజు కూడా మళ్ళీ వాళ్ళు మళ్ళీ టెస్ట్ చేశారు. రెండో రోజు కూడా సస్పీషియస్గానే ఉందని చెప్పి దాన్ని ఫైనల్గా ల్యాబ్ టెస్ట్కి పంపుతాను అన్నారు. ఆ, సో ఇది ఏదనేది డిక్లేర్ అనేది ల్యాబ్లో కానీ మనకు తెలియదని చెప్పి చెప్పారండి వాళ్ళు. సో మన రేపు ఆ ల్యాబ్ కోసం శాంప్లింగ్ రేపు జరుగుతుందండి. దాంట్లో అది ల్యాబ్కి వెళ్ళిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే అది రిజల్ట్ వస్తుంది. దాన్ని బట్టి కానీ మనం అసలు దాంట్లో ఏముంది ఏంటనేది ఎవరికీ తెలియదు. మా మనకి సప్లై చేసిన వాళ్ళు అందరూ వాళ్ళు కాంటాక్ట్లో ఉన్నారు. వాళ్ళు మన అథారిటీస్ అందరితో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు ప్రపంచంలో ఇలాంటిది జరగలేదని చెప్తున్నారు వాళ్ళు. ఆ ఇన్ఫర్మేషన్ అంతా మనం అందరికీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అందరికీ షేర్ చేసాం. మనం అయితే వెయిట్ చేస్తున్నారు సార్, దాంట్లో ఏముందో మనకి తెలియదు. మనం అయితే అలాంటిది ఏది మా కంపెనీ ఎప్పుడు మా మేము కానీ ఎప్పుడు చేయలేదు. అలాంటిది దాంట్లో ఏముందనేది మనకి తెలియదండి. అది గవర్నమెంటే మన దాన్ని చేసి చెప్తారండి మనకి.
మీ డిసిగ్నేషన్ ఏంటి సార్? ఏం చేస్తారు?
నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అని కంపెనీలో నేను టెన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. నేను ఈ కొత్త ఫీడ్ ప్లాంట్ ప్రాజెక్ట్ అంతా నేనే చూస్తున్నాను.
సార్.
సార్, అంటే దీనికి ఆన్సర్గా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి సార్ మన సంజయ్
యాన్సిలరీగా ఏం లేవండి, మన ఇదే ఒక ఈ గ్రూప్ కింద అన్నీ ఉంటాయండి మనకి.
ఇదే మెయిన్ గ్రూప్.
ఇదే మెయిన్ గ్రూప్.
సార్, మనం విదేశాల నుంచి ఒక ప్రోడక్ట్ని ఆర్డర్ పెట్టినప్పుడు అక్కడి నుంచి ఏమొస్తుంది అనేది మనం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా లేదా సార్? అది ఎవరు ఇది చేస్తారండి?
అంటే మన అది చెక్ చేసుకోవడానికి అవకాశం అనేది మనకి వాళ్ళు ఏం పంపుతున్నారు అనేది మనకి ఇక్కడికి వస్తే కానీ తెలియదు కదండి. అది అక్కడ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు హెల్త్ సర్టిఫికేట్ అని ఇస్తారండి.
అవును
అది దీంతో పాటు ఇచ్చారు. దాంట్లో ఏముందనేది వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసి ఇచ్చారు. వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు కూడా సర్టిఫికేట్ అనాలిసిస్ అని చెప్పి ఒకటి డాక్యుమెంట్ వాళ్ళు ఇచ్చారు. దాని లోపల ప్రోడక్ట్లో ఏముంటుంది అనేది అవన్నీ ఇచ్చారండి. అవి దాంట్లో ఉందా లేదా అనేది మనకి ఇక్కడికి వస్తే కానీ తెలియదండి.
సార్. ఓకే.
డాక్యుమెంట్లు అయితే అన్నీ పర్ఫెక్ట్గానే అనిపించినాయి, పర్ఫెక్ట్గానే వచ్చినాయి. ప్లస్ ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ ఇంతకుముందు నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వివిధ కంపెనీల వాళ్ళు కూడా తెప్పిస్తున్నారు.
అంటే అంత కాన్ఫిడెన్స్గా మీరు చెప్తున్నారు కానీ ఈ ఎఫ్ఐఆర్లో వాళ్ళు డ్రగ్స్ అనే CBI వాళ్ళు కూడా cocaine అనే Related అని
C B I says it's cocaine related.
అంటే అదే అండి, మా మా మాకు అదే తెలియదండి అదే ఏంటిది అనేది.
చెప్పి
అంటే అది రేపు టెస్ట్ అయితే కానీ మనకి అర్థం కాదండి.
అక్కడ బ్రెజిల్లో అంటే అక్కడ అన్ని టెస్టులు చేసే వస్తుంది కాబట్టి అంత ఇదిగా మధ్యలో ఏమన్నా అవడానికి అవకాశాలు అట్లా ఏమి ఉండవు కదా.
అవును, అది మనకి తెలిసైతే మనకి ఎప్పుడు ఇట్లాంటిది ఫేస్ చేయలేదు మనం.
అవును
మనం అంటే మామూలుగా ఈ కెమికల్స్ అవి యూరోప్ నుంచి తెప్పిస్తూ ఉంటాం మనం వేరే ఇండస్ట్రీస్కి.
అవును సార్.
సో ఎప్పుడు కూడా ఇలాంటిది మనం ఫేస్ చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం మాకు మాకు అంత కొత్తగా ఉంది. అసలు ఎట్లా ముందుకు వెళ్ళాలో కూడా మాకు అర్థం కావట్లేదు.
బ్రెజిల్లో మీరు బుక్ చేసిన కంపెనీ అంటే మీరు మీరు మీ మెటీరియల్ బుక్ చేసిన కంపెనీ సార్,
ఐసీసీ బ్రెజిల్ అండి.
మీ ఎక్స్పోర్ట్ చేసినటువంటి కంపెనీ రెండు ఒకటేనా లేదా వేరే వాళ్ళు ఎవరైనా ఏజెన్సీ మారిందంటారు?
ఎక్స్పోర్ట్ కాదు, మేము ఇంపోర్ట్, మా ఫీడ్ ఫ్యాక్టరీకి ఇంపోర్ట్ చేసాం.
మీరు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, అక్కడ వాడు ఎక్స్పోర్ట్ చేయడానికి వేరే కార్గో కోసం
ఆహా లేదండి, వాళ్ళే పంపించారు, డైరెక్ట్
ఏజెన్సీ కూడా
డైరెక్ట్ వాడే కంపెనీ వాడే మీ డైరెక్ట్ వాడే షిప్మెంట్ చేశాడు.
డైరెక్ట్ వాళ్ళే పంపించారు. కంపెనీ వాళ్ళే డైరెక్ట్గా పంపించారు. ఆ కంపెనీ సేల్స్ మేనేజర్తో నేను మాట్లాడుతానండి. మీరు వెబ్సైట్లో చూస్తే ఆమె పేరు ఇసబెల్లా అని ఉంటుంది, ఆమెతోనే నేను మాట్లాడుతున్నాను
సార్ ఈ
డైరెక్ట్గా వాళ్ళే కార్గోని ఇక్కడ, I mean to say what are the material ఏదైతే ఉందో వాళ్ళే ఇక్కడ పంపించారు.
డైరెక్ట్. వాళ్ళే ఇక్కడికి పంపించారు.
సేమ్
వాళ్ళు మనకి
సార్ ఈ న్యూ
కంపెనీ, మధ్యలో మధ్యలో వేరే వేరే అనదర్ కార్గో లిస్ట్ సేమ్ లేదు.
లోడింగ్ ఫొటోస్ అన్నీ పెట్టారండి, అన్నీ మనం
సార్ ఈ న్యూపోర్ట్ షిప్పింగ్ కంపెనీ ఎంతకాలం నుంచి మీతో అసోసియేట్ అయ్యింది?
మాతో ఆల్మోస్ట్ పది పది ten years నుంచి ఉన్నాను మనకి.
Ten years ten
సో మీకు వాళ్ళ మీద అనుమానం లేదు?
లేదు,
న్యూపోర్ట్ షిప్పింగ్
మీరు మెటీరియల్ పే చేసింది డ్రైడ్ ఈస్ట్కే.
డ్రైడిస్ట్కే అండి.
ఆ
order place
మన ప్రొఫార్మా ఇన్వాయిస్ కానివ్వండి, పీఓలు కానివ్వండి, అన్నీ దానికే ఉంటాయండి మనకి.
రకమైన రిసీప్ట్స్ ఆల్రెడీ మీకు
దాని రూట్ ఎట్లా వచ్చింది సార్? బ్రెజిల్ నుంచి వచ్చి మధ్యలో ఆ, ఎ- ఎప్పుడు జరిగే అవకాశం ఉండి ఉంటుందని మా పోలీసులు
అంటే జనవరి ఫోర్త్ జనవరి ఫోర్టీన్త్ అది ట్రావెల్
ఏమైనా హాల్ట్ ఏమైనా తీసుకు
అంటే అది జరిగి ఉంటుందా లేదనేది మనం ఎవరికి డిక్లేర్
చేయడం స్టార్ట్,
ఆ, ఎక్కడ ట్రాన్సిట్ ఎక్కడైంది?
చేయలేమండి. మనం
ఆ రూట్ ఒకసారి మీకు వచ్చిన సమాచారం ప్రకారం ఇక్కడికి ఎప్పుడు రీచ్ అయింది?
ట్రాన్సిట్ ఇక్కడికి నైన్టీన్త్ రీచ్ అయిందండి.
నైన్టీన్తా
నైన్టీన్త్ నైన్టీన్త్ కదండి, సారీ సిక్స్టీన్త్ అండి,
సిక్స్టీన్త్
సిక్స్టీన్త్ రీచ్ అయింది,
సిక్స్టీన్త్ రీచ్ అయింది sorry.
sixteenth seventeenth
ఎప్పుడు స్టార్ట్ అయింది?
Twenty first
January
fourteen January.
January fourteenth sorry sorry
fourteenth sir, fourteenth January అండి.
ఉమ్.
fourteenth January
అంటే వాళ్ళు ఇచ్చిన బిఎల్ ప్రకారం ఆన్ బోర్డు ఫోర్టీన్త్ జనవరి అండి.
శాంతోస్ పోర్ట్లో.
port Brazil.
Santos port.
పదహారు విశాఖకు చేరింది.
పదహారున విశాఖకు చేరిందండి. పంతొమ్మిదిన మమ్మల్ని పిలిచారు మార్నింగ్ పదకొండింటికి.
అంటే అంటే ఇప్పుడు పదహారున విశాఖకు వచ్చిన అంటే మీరు అది రిసీవ్ చేసుకోకపోవడానికి అంటే వాడు వచ్చే వరకు
ఆ, మధ్యలో మధ్యలో ట్రాన్సిట్ అయింది ఎప్పుడు? డేట్ ఐడియా ఐడియా ఉందా?
అది ఐడియా లేదండి, జర్నీలో అయిందని చెప్తున్నారు, మనకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలియదు.
ఎక్కడ జర్నీలో ట్రాన్సిట్ అయిందా?
అక్కడ ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది జనరల్గా?
అంటే దాని సీలు అన్నీ అలాగే ఉన్నాయి కదండి. ఆ కంటైనర్ నెంబరు సేమే ఉంది. ఇక్కడ మేము మా ముందు ఓపెన్ చేసేటప్పుడు సీల్ అది చూసాం, సీలు కరెక్ట్గానే ఉంది. సో ఓపెన్ చేస్తే యూజువల్లీ సీల్ బ్రేక్ చేస్తారు కదండి.
సార్, జనరల్గా మీకు దాదాపు మీరు పదేళ్ళ నుంచి ఈ కంపెనీలో ఉన్నారు కదా, బిజినెస్ చాలా రన్నింగ్లో చేస్తున్నారు కదా.
అవును,
ఇలాంటి మెటీరియల్ తీసుకొచ్చేటప్పుడు అందులో ఇల్లీగల్ మెటీరియల్ ఉంది అని ఏమైనా అనిపిస్తే దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అథారిటీస్ సెంట్రల్ గవర్నమెంట్ అథారిటీసా లేకపోతే స్టేట్ గవర్నమెంట్ అథారిటీసా?
అసలు మాకు అసలు ఇది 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 వచ్చి అదే
అంటే మీకు జనరల్గా నామ్స్ అన్ని మీకు ఐడియా ఉంటాయి కాబట్టి సో మీకు
అసలు ఇది ఫస్ట్
ఇది మాకు ఫస్ట్
అంటే
కంటైనర్ ఇంపోర్ట్
కంటైనర్ ఇలా రావటం,
సార్ ఎప్పుడన్నా మీ ఇలా వచ్చింది అనుకోండి సార్ కంటైనర్, ఫస్ట్ టైమే కాదంట్లా, మీరు ఎప్పుడు వెళ్ళి అది తీసుకుంటారు సార్ దాన్ని?
అది ఇదే మాకు ఫస్ట్ వాళ్ళే అండి జరిగింది. జనరల్గా ఏదైనా కంటైనర్ వస్తే మాకు ఒక వాళ్ళు మా క్లియరెన్స్ ఏజెంట్ చెప్తారండి మాకు, మీకు పలానా కంటైనర్ వచ్చింది, మీకు యూజువల్గా
క్లియరెన్స్
వచ్చింది అనుకోండి సార్ కంటైనర్, ఫస్ట్ టైమే కాదంట్లా, మీరు ఎప్పుడు వెళ్ళి అది తీసుకుంటారు సార్ దాన్ని?
అది ఇదే మాకు ఫస్ట్ వాళ్ళే అండి జరిగింది. జనరల్గా ఏదైనా కంటైనర్ వస్తే మాకు ఒక వాళ్ళు మా క్లియరెన్స్ ఏజెంట్ చెప్తారండి మాకు, మీకు పలానా కంటైనర్ వచ్చింది, మీకు యూజువల్గా టెన్ డేస్ టైం ఉంటుంది,
క్లియరెన్స్
ఓకే,
ఆ లోపు మేము క్లియర్ చేసుకోండి మా డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి.
ఇక్కడ ఎవరు ఇస్తారండి మీకు మెటీరియల్ అంతా క్లియరెన్స్? ఇక్కడ ఇక్కడ కస్టమ్స్ కానీ లేకపోతే
పోర్ట్ వాళ్ళు.
న్యూ పోర్ట్ అనే కంపెనీ వాళ్ళు ఇస్తారండి.
కస్టమ్స్ ఏజెంటే చూసుకుంటారండి.
అవును అవును సార్.
ఇంపోర్టర్ ఏం అవసరం ఉండదు. ఏదైనా
అంటే
సార్ ఇప్పుడు
క్లారిఫికేషన్ కావాలి,
పదహారున వచ్చింది కాబట్టి ఆ క్లియరెన్స్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు
అంతే
హరి
దీనికోసం,
అంతే
హరిగారు
అంతే కదా సార్?
అంతే.
హరిగారు ఒకటి సిబిఐ చాలా క్లియర్గా చెప్తుంది అందులో డ్రగ్స్ ఉన్నాయి, మీరు చెప్తున్నారు మాకు సంబంధం లేదు.
అదే మేము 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 ఆర్డర్ పెట్టామండి, అది వచ్చింది, దాన్ని ప్రూవ్ అయితే కానీ మనం ఏం మాట్లాడలేము.
అంటే ఇక్కడ చిన్న అదే అదే అదేలేండి సార్. ఇప్పుడు సరే సరే వాళ్ళు మాట్లాడేది అది, మీరు మాట్లాడేది. కానీ సంజయ్ ఆక్వా మెరైన్ కంపెనీకి పొలిటికల్ ఎఫిలియేషన్ ఉంది, ఆ కారణంగానే ఇదేమైనా జరిగి ఉండే అవకాశం ఉందా దీని వెనకన్నా?
మేము అసలు న్యూట్రల్ అండి, ఈ గవర్నమెంట్కి సపోర్ట్ ఆ గవర్నమెంట్కి అనేది అసలు ఉండదు మంది.
అంటే ఆల్రెడీ
అంటే చంద్రబాబు
ఫస్ట్ నుంచి కూడా మేము
చంద్రబాబు, లోకేష్
లోకేష్ ట్వీట్ చేశారు
ట్వీట్ చేశారు
ఏమన్నా జనరల్గా ఏదన్నా పొలిటికల్ కోసం వాడుకుంటే వాడుకోవచ్చు కానీ మేమైతే న్యూట్రల్ అండి, ఎవరితోనూ మాకు సంబంధం
ఇక్కడ ఈ జనరల్గా ఇది మీద
ఏ పార్టీతో సంబంధం లేదు.
ఉండదు. మేము ఫస్ట్ నుంచి కూడా బిజినెస్ ఓరియంటెడ్గానే ఉంటారండి అందరూ. మా కంపెనీలో టాప్ మేనేజ్మెంట్ ఎవరినైనా మీరు కదిలిచ్చినా అందరూ బిజినెస్ తప్పితే ఇంక వేరే ధ్యాస ఉండదు వాళ్ళకి, ఇంకా పొలిటికల్గా ఫ్రెండ్స్ ఎవరు ఉండరు అసలు.
దీన్ని ఎలా చూడాలి అంటే ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీతో మీరు కలిసి
అవి అసలు మన ఆంధ్ర
ఇదంతా బిజినెస్.
ఇది ఇంత డ్రగ్ స్టేట్ని డ్రగ్ డ్రగ్
గవర్నమెంట్ ఇష్యూ కాదండి ఇది, అసలు
అది
స్టేట్ని చేశారు, డ్రగ్ హబ్ అని చేశారు.
అసలు మన ఇండియన్ గవర్నమెంట్ ఇష్యూ కూడా కాదండి ఇది. ఇది అసలు ఏం జరిగింది అనేది రేపు
ఫర్దర్గా
ఎగ్జాక్ట్లీ ఏం జరిగిందో
ఇన్వెస్టిగేషన్ ఫర్దర్గా తెలుస్తుంది తెలుస్తుంది.
సో సో
తెలియకుండానే ఈ ఈ కామెంట్స్ వస్తున్నాయి కదా, దీని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
అంటే ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు యూటిలైజ్
అంటే భారత ప్రభుత్వానికి
అలా అవ్వదు సార్. మీ కంపెనీ రెప్యుటేషన్ మీద డిపెండ్ అయి ఉంది కదా.
చేసుకోవచ్చు మనకు తెలియదు. అదే అండి, అందుకనే మనం ఇప్పుడు
కాదు సార్, ఇప్పుడు
ఇంటర్నేషనల్ మాఫియా అంటున్నప్పుడు how you
మిమ్మల్ని ప్రశ్న పిలిచి మాట్లాడుతుంది అందుకే అండి. ఇది యాక్చువల్లీ యాక్చువల్గా ఏం జరగలేదు దాంట్లో, జరగకుండానే దాన్ని ఆల్మోస్ట్ దాంట్లో ఉన్నట్టుగా ప్రాపగండా అయిపోతుంది కాబట్టి
అంటే C B I
అంటే ఏం
అది
even C B I
ఇప్పుడు
జరగకపో అంటే S CBI me పర్టిక్యులర్గా
mention the C B I mention it is a cocaine word, those using the words.
వాళ్ళు చెప్పింది ఏంటంటే దాంట్లో మీకు మేము చేసిన ప్రిలిమినరీ టెస్ట్లో అది దానికి సోటు
అది ప్రిలిమినరీ టెస్ట్
Yes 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 yes.
దగ్గరగా ఉన్నట్టు అని అంటున్నారు, కానీ వాళ్ళు ఏం దాంట్లో దొరికిపోయింది, దొరికి దొరికిపోతే మేము ఇక్కడ ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడగలనండి.
లేదు సార్. అంటే కంపెనీ మీద కూడా ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు కదా సార్ వాళ్ళు.
సిబిఐ వాళ్ళు.
అదే వాళ్ళ వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం ఎలా ఉందో వాళ్ళు అలా వెళ్తున్నారు.
Release letter
అంటే
మేము కూడా దానికి మా మాకు మాకు ఇప్పటివరకు మాకు తెలియదండి, ఇట్లా అసలు ఇలాంటి ఇష్యూలో ఎలా ఫేస్ చేయాలో కూడా తెలియదు.
that's why
మేము ఇప్పుడు మా తరపున ఇంకెవరైనా ఉంటే వాళ్ళని అప్రోచ్ అవుతున్నాము, ఏదైనా దానికి సపోర్ట్ కోసం మేము చూస్తున్నాము.
కాదు సార్, అంటే భారత ప్రభుత్వానికి ఏపీ గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు. Only Sandhya Aqua Marine company handle చేయాల్సింది.
అంతే.
ఏ రాజకీయ
సో దీనికి
చెప్పండి, మీరు చెప్ప
పార్టీ
ఏ రాజకీయ దాని
అంతే అంతే, దీని దీంట్లో ఎవరికి సంబంధం
మీరు చెప్పండి సార్, మీ మీ బాధ్యతగా.
నేను చెప్పాను కదా, ఆ విషయం చెప్పాను.
అదండి. ఇది ఇది మా మా కంపెనీ ఇంపోర్ట్ చేసిందండి. దీంట్లో ఏం జరుగుతుంది అనేది డిపార్ట్మెంట్ తోటి మేము చర్చించుకోవాల్సిందండి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఇండియా గురించి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురించి కానీ దీనికి ఏమి ఎటువంటి ఇది లేదు.
సంబంధం.
Right sir, thank you.
Plus
రావాల్సిన మెటీరియల్ ఏంటి? మీరు వెళ్ళిన సమయంలో అక్కడ ఎవరున్నారు? మీ ముందు ఏమేం జరిగింది అసలు ఆ రోజు సీన్ ఏం జరిగింది?
అరౌండ్ లెవెన్ ఓ క్లాక్ మా కస్టమ్స్ ఏజెంటు కస్టమ్స్ ఏజెంట్ ఫోన్ చేశారు, యాజ్ వెల్ యాజ్ ఆ కన్సర్న్ ఆఫీసర్ ఎవరో ఫోన్ చేశారండి, రండి ఒకసారి అని.
ఒక్క నిమిషం
అంటే ఏంటంటే చెప్పలేదండి ఈ ఆఫీసర్ కస్టమ్స్ సార్ కస్టమ్స్ సంబంధించిన ఒక సూపరింటెండెంట్ ఎవరో ఫోన్ చేశారండి, ఇలాగా మీ
మాట్లాడండి సార్.
ఇటు అడ్రస్
కన్సైన్మెంట్ వచ్చింది కదా, దాని గురించి క్లారిఫికేషన్ ఉంది రండి అని. మీదేనా అంటే మాది వచ్చిందండి ఈస్ట్, ఇవాళ రేపు రావచ్చు అన్నాను.
కెమెరాస్ కెమెరాస్
లేదా ఆల్రెడీ వచ్చింది ఒకసారి రండి క్లారిఫికేషన్ కోసం అంటే నార్మల్గా వెళ్తాం కదా అలాగే వెళ్ళాము.
అన్నీ.
వెళ్ళాక మా ఏజెంట్ అన్నాడు ఏదో రెడ్ శాండిల్ ఉందంటున్నారండి అందుకు పిలిచారు అంటే, సరే మనం తెప్పించింది dried yeast, inactive dried yeast అని తెప్పించారండి. అది that's first container. Feed plant రీసెంట్గా స్టార్ట్ చేశారు, దానికి సంబంధించి ఫస్ట్ కన్సైన్మెంట్ వచ్చిందనమాట. సో అది అది కదా వచ్చిందని తీరా మన ప్రజెన్స్లోనే సీల్ అది ఓపెన్ చేశారు, ఇంటాక్ట్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి లోపల బ్యాగ్స్ ఉన్నాయి. సరే బ్యాగ్స్ కదా ఉన్నాయి, రెడ్ శాండిల్ అన్నారేంటి అనుకున్న తర్వాత ఆ బ్యాగ్సే సస్పెక్టెడ్ అన్నది తర్వాత తెలిసింది. మనకేం తెలియదు, రమ్మన్నారు వెళ్ళాము. సరే బ్యాగ్స్ కదా ఉన్నాయి, ఇన్స్టా రెడ్ శాండిల్ బ్యాగ్స్ ఉంది, మనకేం ప్రాబ్లం. ఆ తర్వాత దాని నుంచి శాంపిల్స్ డ్రా చేయడం మొదలుపెట్టారు. వాళ్ళ దగ్గర ఏదో ఒక కిట్ ఉంది, దాంతో చేస్తున్నారు. ఎగ్జాక్ట్ కలర్ అయితే రాలేదండి, దగ్గర దగ్గర ఏదో వచ్చినా సరే ఇది అదే కదా, మనం ఎంత చెప్పినా మన మాట వింటలేదు వాళ్ళు, ఓకే ఇది ఓకే ఓకే అంటున్నారు. సో ఆ ప్రోడక్ట్ గురించి మనకు తెలియదు. నా జాబ్ ఏంటంటే ఓన్లీ డాక్యుమెంటేషన్ పార్ట్. ఆర్డర్ ఎవరు ప్లేస్ చేశారు, ఫస్ట్ ఎవరు కరస్పాండ్ చేశారని అడిగారు. అది హరి గారు చేశారండి, హరికృష్ణ గారు. ఆయన పిలిపించండి అన్నారు. ఆ రోజు ప్రొసీడింగ్స్ చాలా లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయ్యి చాలాసేపు అయింది. సో నెక్స్ట్ డేకి మళ్ళీ అది సీల్ చేసేసి హరికృష్ణ గారిని రమ్మనండి, ఆయన కదా కాంటాక్ట్ చేశారు సప్లయర్ని అని అన్నారు. సో నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అంతా చేశారు. మళ్ళీ అదే మెథడ్లో ఏవో చాలా టెస్టులు చేశారు. ఆయన కూడా అదే చెప్పారు, కలర్ దగ్గరికి రావట్లేదు కదా, సరే మా మేము అడిగింది డ్రైడ్ ఈస్ట్, వాడు ఏం పంపించాడో మేము కదా ఫస్ట్ టైం తేవటం ప్రోడక్ట్ అని క్లియర్గా చెప్పారు. అదనమాట జరిగింది.
Sir, as a as a vice president ఏంటి సార్ మీ రోల్ ఏంటి సంజయ్ ఆక్వా?
సప్లై చైన్ మేనేజ్మెంట్ అండి. Vice president for the group of supply chain management అంటే కంటైనరు, లాజిస్టిక్స్ అవి చూస్తానండి. ప్రోడక్ట్కి ఆర్డర్ ప్లేస్ చేయడం నేను కాదు, హరికృష్ణ గారు చూస్తారు. సో ఆయన ఆర్డర్ ప్లేస్ చేశాక డాక్యుమెంట్స్ రెడీ అయ్యాక నాకు ఫార్వర్డ్ చేస్తారు. ఆ డాక్యుమెంట్స్ నేను కస్టమ్స్ ఏజెంట్కి ఫార్వర్డ్ చేస్తాను. అది నా రోల్ అండి.
ఎంత ప్రోడక్ట్ తెచ్చారు సార్?
సార్ యాక్చువల్లీ మీ ప్రోడక్ట్
ఎంత ప్రోడక్ట్ మీరు ఆర్డర్ చేశారు? ఎంత వచ్చింది అసలు?
అదే ట్వంటీ ఫైవ్ టన్స్ అండి.
ఎప్పుడు ఆర్డర్ చేశారు?
Twenty five tons of dried yeast value twenty one thousand around U S dollars అండి. అది
అంటే మీరు ఆర్డర్ చేసింది ఏంటి సార్ అసలు? ఆ ఫుడ్ దేని పర్పస్ వాడతారు, ఎట్లా?
ఫీడ్, ష్రింప్ ఫీడ్లో ఈస్ట్ కొంత పర్సంటేజ్ మిక్స్ చేస్తారండి. ఆ పర్పస్కి ఈస్ట్ ఆర్డర్ చేశారు.
ఓకే సార్,
ష్రింప్ ప్రాన్ ఫీడ్ ఉంటుంది కదండి, ప్రాన్ ఫీడ్లో యాడ్ చేస్తారు.
అవునండి,
ఇదే అంటే ఆయన రెగ్యులర్ సప్లయరే, మిగతా ఫీడ్ ఫ్యాక్టరీలు కూడా ఆయన సప్లై చేశాడని హరి గారు చెప్పారండి.
ఓకే అండి.
వాళ్ళు కూడా మిగతా ఎక్స్పోర్టర్స్ కూడా వాడతారు.
వీళ్ళు ఏమంటారు సార్? ఇప్పుడు వీళ్ళు తెచ్చి మీరు తెచ్చిన ప్రోడక్ట్ డెడ్ ఈస్ట్,
అంటే అది క్వాలిటీ కోసం
సార్ ఇప్పుడు
వీళ్ళు ఏం ప్రోడక్ట్ అంటున్నారు ఇప్పుడు? వీళ్ళు వీళ్ళేం మాట్లాడారు?
అంటే వాళ్ళు ఏవో టెస్టులు చేసి అందులో సస్పెక్టెడ్ డ్రగ్స్ ఉన్నాయి అన్నది వాళ్ళు అంటున్నారు.
సార్ ఇప్పుడు మీకు వచ్చినప్పుడు వాళ్ళు సిబిఐ వాళ్ళు చెప్పింది ఏమని చెప్పారు సార్ ఫస్ట్? అంటే వచ్చిన ప్రోడక్ట్ ఏమని చెప్పారు సిబిఐ వాళ్ళు?
ప్రోడక్ట్ ఏం చెప్ప మీరు ఏం ఆర్డర్ చేశారని అడిగారండి.
ఉమ్.
ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్టే ఆర్డర్ చేసామని చెప్పాము.
వాళ్ళు ఏమొచ్చిందని చెప్పారు మీకు? Sand, red red sandal
red sandal అని మా కస్టమ్స్ ఏజెంట్కి అన్నారంట.
రెడ్ శాండిల్ వచ్చిందని.
రెడ్ శాండల్ వచ్చిందని మీరు రండి ఒకసారి అంటే, ఈ ఎవరైతే కస్టమ్స్ ఆయన ఫోన్ చేశారో మీరు ఒకసారి రండి, మీ కంపెనీకి సంబంధించి రిప్రజెంటేషన్ ఎవరో ఒకరు రావాలంటే, సరే డాక్యుమెంట్స్ ఏమైనా మిస్టేక్స్ ఏమైనా పడితే క్లారిఫికేషన్ కోసం వెళ్ళాలి కదా, రెగ్యులర్గా అలా అవుతుంటుంది. ఏదైనా క్లారిఫికేషన్ అయితే రమ్మంటారు, వెళ్తాం, ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. సో అలాగే వెళ్ళాను నేను. వెళ్ళాక అక్కడికి వెళ్ళాక కంటైనర్ సీల్ ఓపెన్ చేశాక బ్యాగ్స్ కదా ఉన్నాయన్న. అవునండి వాళ్ళు ఎలా అన్నారు మరి ఏంటో తెలీదు అన్నారు. అన్నాక కస్టమ్స్ ఏజెంట్కి కూడా తెలియదు విషయం. అక్కడికి వెళ్ళాక లేదు ఈ బ్యాగ్స్ ఓకే సరే ఏదో చెక్ చేస్తారంటే చెక్ చేయండి నేను కౌంట్ చేశారు, చెక్ చేశారు, ర్యాండమ్ శాంపుల్ తీశారు, చెక్ చేశారు, టెస్టులు చేశారు. ఆ టెస్టుల గురించి మనకైతే ఐడియా లేదు కదా.
అంటే మీరు ఆర్డర్ చేసిన బ్యాగ్స్ కాదండి అవి.
దాని మీద పేర్లు అన్నీ లేబుల్స్ అవే ఉన్నాయండి.
ఉమ్.
ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్ట్ అదే ఫొటోస్ కూడా ఉంది.
మరి ఇప్పుడు సిబిఐ వాళ్ళు అది డ్రగ్స్ అని ఎందుకంటారు సార్?
అది వాళ్ళు టెస్టులు చేసి ఈ కలర్ వచ్చింది కాబట్టి ఈ డ్రగ్ అని వాళ్ళు జస్టిఫై చేస్తున్నారు అట.
ఉమ్.
అది ఏమో అదేదో రాశారంటండి,
ఏ ఏమని డ్రగ్ అంటున్నారు సార్ అది?
అంటే నార్కో నార్కోటిక్ అని వాళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు, నార్కోటిక్ అని.
మాకేం ఇవ్వలేదండి, పేపర్స్ అయితే ఏం ఇవ్వలేదు మాకు.
కొకైన్ మెథా మెథాకొలైన్.
కొకైన్.
అదే సార్, అది మనకేం ఫస్ట్ డే ప్రొసీడింగ్స్ రాస్తున్నాం అన్నారు, సెకండ్ డే కూడా ప్రొసీడింగ్స్ రాస్తున్నాం అన్నారు. అది చదువుతుంటే టైం కూడా ఇవ్వలేదు చదవడానికి.
అమ్మా
వాళ్ళు ఏం రాశారో కూడా చదవ సంతకం పెట్టాను బాగా డిలేడ్.
ఏదమ్మా?
రాత్రి ఆల్మోస్ట్ పదో పదిన్నరకు సంతకాలు తీసుకున్నారు. ఫస్ట్ డే సెకండ్ డే ఒక గంట ఎర్లీగా టెన్ ఓ క్లాక్ అలా తీసుకున్నారు.
అవునా, అవునమ్మా, అవునమ్మా,
తీసుకుని కాపీ ఇస్తున్నట్టు రాశారు కదా ఇందులో, మరి కాపీ ఇవ్వాలి కదా అంటే కాపీ ఇవ్వలేదు, నిన్న ఇవ్వలేదు, మొన్న ఇవ్వలేదు.
thank you. ఓకే అమ్మా.
అది
సార్ ఇప్పుడు వాళ్ళు టెస్ట్ చేసిన ప్రోడక్ట్స్ ఇక్కడే ఉంచారు, పట్టుకుపోయారు సార్ వాళ్ళు.
ఎప్పుడు సీజ్ చేశారు సార్ ఇది
అంటే పోర్ట్లోనే ఉందా సార్?
పోర్ట్లోనే ఉందండి, పోర్ట్లోనే సీల్ చేశారండి
ఓకే.
ఎప్పుడు జరిగింది సార్ ఇదంతా?
మొన్న నిన్న
ఈ కంపెనీ ఎప్పుడు సార్ స్టార్ట్ చేశారు?
టూ థౌజండ్ ఫైవ్ అండి.
ఆ. కానీ వన్ మంత్ కిందట
అది ఫీడ్ ప్లాంట్, ఫీడ్ ప్లాంట్ కొత్తగా స్టార్ట్ చేసామండి.
ఆ ట్వంటీ
ఎక్కడ ఫీడ్ ప్లాంట్ ఎక్కడ సార్?
ఫీడ్ plant ఎక్కడ సార్?
టూ థౌజండ్ ఫైవ్ నుంచి మీ యాక్టివిటీస్ ఏంటండి?
కత్తిపూడి కత్తిపూడి కత్తిపూడి
ఉం?
ష్రింప్ ఎక్స్పోర్ట్ అండి
ఎక్కడది?
కత్తిపూడి.
అన్నవరం దాటిన తర్వాత.
అంతే.
కత్తిపూడి అంటే అక్కడ
రెగ్యులర్గా చేస్తూ ఉంటారు అది?
కాకినాడ junction.
Kakinada.
Fourteen hundred crores turn over అండి లాస్ట్ మార్చ్కి.
ఆ, ఆ.
ఇప్పుడు కూడా ఇంచుమించు అంతే ఉంటుంది.
ఏం కంపెనీ అండి ఇది?
సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ అండి.
ఓకే.
ఓకే
ఎవరు సార్?
మీరేమో మీరేమంటారు కదా, అంటే ఈ ఇప్పుడు నార్కోటిక్స్ అంటున్నారు కదా, మీరేమంటారు ఫైనల్గా?
నేను అంటే ఇప్పుడు వాళ్ళు ప్రాపర్గా టెస్టింగ్ చేయాలి కదా, చేయలేదని నేను అన్నాను.
చేయలేదంటారా? ఉమ్.
ఇప్పుడు వాళ్ళు అక్కడ ప్రిల్ నాతో ఏం చెప్పారంటే, సార్ ఇది ఎలా అంటే డౌట్ఫుల్గా వస్తుంది కదా కలరు, ఇదే టెస్ట్ అంటే కాదు, ఇది ప్రిలిమినరీ టెస్ట్, జస్ట్ సస్పిషన్ మాత్రమే, ఫైనల్గా ఎలాబరేటివ్ టెస్ట్ చేస్తారు, ఇది జస్ట్ సస్పిషన్ మాత్రమే, ఈ కలర్ దగ్గర దగ్గరగా వస్తుంది కాబట్టి అని చెప్పారండి వాళ్ళు.
సరే, సస్పిషియస్ అయితే సిబిఐ అంత బోల్డ్గా అది ఎన్డీపీఎస్ అని వాడు చాలా స్పెసిఫిక్ చాలా స్పెసిఫిక్గా పెట్టాడు కదా.
సింపుల్గా వదిలేదు కదండి అలాగా.
ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ అయింది.
అది కరెక్టే సార్. ఇప్పుడు వాళ్ళు ఏమేం పేపర్లు అడిగారో అన్నీ ఇచ్చామండి.
ఎన్డీపీఎస్
వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నీ సమాధానం చెప్పాము. మా మెయిల్స్ ఓపెన్ చేశారు, హరిగారి మెయిల్
అంటే మీకు తెలియకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు అనుకుంటున్నారా?
అంటే కాదు కదా సార్,
అది మనకి తెలియదు కదండి, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయాలి కదా. మాది ఫస్ట్ టైం కన్సైన్మెంటు, మేము ఆర్డర్ చేసింది ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్టే. ఎవరైతే
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు ఇందులో
ఏదో ఒకటి చేస్తే పోద్ది కదా, ఏదో ఒకటి.
చెప్పడం చెప్పండి సార్.
ఎవరైతే రెగ్యులర్గా తెప్పిస్తున్నారో ఫీడ్ ఫ్యాక్టరీ వాళ్ళు, ష్రింప్ ఫీడ్ ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరి దగ్గర నుంచి తెప్పిస్తున్నారో అలాగే వాళ్ళు రిఫరెన్స్ తీసుకుని తెప్పించాము. సో వాళ్ళు కస్టమ్స్ డేటాలో వెరిఫై చేయొచ్చు, ఈ సప్లయర్ ఇంతకుముందు ఎవరికైనా ఇచ్చారా లేదా వాళ్ళు చెక్ చేయాలి, అది మాకు యాక్సెస్ ఉండదు.
అంటే మీకు అంతకుముందు వాళ్ళకి పరిచయం ఉంటుంది కదా, మీకు ఆల్రెడీ పరిచయం ఉంటుంది కదా, ఎవరిదే ఎవరి దగ్గర నుంచి తెప్పిస్తున్నారో ఇది సరుకు అంతా.
ఎవరికి ఎవరు సార్? ఎవరు ఇప్పుడు వేరే వేరే టెక్నీషియన్స్ వేరే వేరే చోట పనిచేసి వస్తారండి, వాళ్ళని చెప్పొచ్చు. కో ఎక్స్పోర్టర్స్తో డిస్కస్ చేసి మీరు ఏం వాడుతున్నారని చెప్తే అది తెప్పించారు హరిగారు. ఎందుకంటే హరిగారే కాంటాక్ట్ చేశారు సప్లయర్కి.
కాదు సార్, ఇప్పుడు ఆరు రోజులు జర్మనీలో ఉంది, అప్పుడు మీకు ఏమైనా అనుమానం ఉందా అక్కడ ఏమైనా?
మాకు ఇక్కడికి వచ్చే వరకు కూడా మాకు అనుమానం లేదు. వాళ్ళు ఓపెన్ చేశాక వాళ్ళు చెప్పారు ఇందులో సస్పిషియస్ ప్రోడక్ట్ ఉంది అని.
ఓకే సార్, ఎప్పుడైనా అంటే మీరు విదేశాల్లో ఆర్డర్ చేస్తున్నప్పుడు ఆ కంటైనర్ ఎన్ని రోజుల్లో వస్తుందనే ఐడియా మీకు ఉంటుంది కదా సార్?
అంటే ఇప్పుడు present Red Sea issue ఉంది కదండి లాజిస్టిక్స్లో, అందుకని అన్ని కంటైనర్ ఇటు నుంచి మా వెళ్ళే ఎక్స్పోర్ట్ కంటైనర్లు డిలే అవుతున్నాయి, అటు నుంచి వచ్చేవి కూడా డిలే అవుతున్నాయి.
అంటే first time. అవును. ఓకే అండి.
పర్టికులర్గా డ్రై కంటైనర్ అంటే మేము మా ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్ అయ్యేది రీఫర్ కంటైనర్లో.
ఓకే అండి.
రీఫర్ కంటైనర్లో అయితే కొంచెం ప్రయారిటీ ఉంటుంది. డ్రై కంటైనర్ అంటే ఏదైనా మిషనరీ ఏదైనా అంటే రిఫ్రిజిరేషన్ అక్కర్లేని అయితే బాగా డిలే అవుతున్నాయి ఇప్పుడున్న ఇష్యూస్లో. ఇప్పుడు రెడ్ సీ రూట్ వాడట్లేదు, చుట్టూ తిరిగి వెళ్తున్నారు, దానివల్ల బాగా డిలే అవుతున్నాయి.
అవునవును.
ఆయన హరిగారు అడుగుతున్నారు కంటైనర్ వచ్చిందా వచ్చిందా అంటే లేదండి నెక్స్ట్ వీక్ వస్తుంది అంటున్నారు లైనరు అని చెప్తా ఉన్నాం. అది
హరిగారిని కూడా వాళ్ళు ఎంక్వైరీ చేశారండి.
హరి గారిని కూడా, అంటే హరి గారిని పిలమన్నారు.
ఎంతమందిని చేశారండి మీ కంపెనీ నుంచి?
హరి గారు నేనండి. నాకు ఫస్ట్ టైం నేను నేను డాక్యుమెంటేషన్ డీల్ చేస్తానండి.
ఉమ్,
ఆ డాక్యుమెంటేషన్లో ఏమైనా డిస్క్రిపెన్సీ ఉందా అని పిలిచారని వెళ్ళాను నేను.
ఉమ్.
అంటే అందులో అక్కడికి వెళ్ళాక ఏంటంటే వాళ్ళు రెడ్ శాండల్ అంటున్నారు, మనం డ్రైడ్ ఈస్ట్ కదా తెప్పించామని మా ఏజెంట్ చెప్పాడు, న్యూపోర్ట్ షిప్పింగ్. సరే ఓపెన్ చేయండి అంటే మనం మనం ఆర్డర్ చేసింది అది సీల్ అదే ఉంది. ఓపెన్ ఓపెన్ చేశాక బ్యాగ్స్ ఉన్నాయి. ఇదేంటి బ్యాగ్స్ ఉన్నాయి కదా రెడ్ శాండల్ అన్నాను. సర్లేండి ఒక టెన్షన్ పోయింది, ఇంకా వాళ్ళు చెక్ చేసుకుంటారు కదా అనుకుంటే, లేదు ఆ బ్యాగ్స్ చెక్ చేయడానికి వచ్చారన్నది తర్వాత తెలిసింది మనకి.
సరే, ఈ న్యూపోర్ట్ షిప్పింగ్ కంపెనీకి సంజయ్ మెరైన్ ఆక్వాకి ఎంతకాలం నుంచి పరిచయం sir?
వాళ్ళు ఆల్మోస్ట్ ఒక అదే మేము కంపెనీ పెట్టిన దగ్గర నుంచి మా ఇంపోర్ట్స్ అన్నీ వాళ్ళే క్లియర్ చేస్తారండి.
From two thousand five onwards.
Two thousand five two thousand six ఆ టైం నుంచి కూడా.
సో సో న్యూపోర్ట్ షిప్పింగ్ కంపెనీకి కొంత సమాచారం ఉండే అవకాశం ఉంది.
అది అంటే దేని గురించి సమాచారం అండి?
అంటే ఈ రా రాకపోకలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఏదైనా అదే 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 అంటే ఈ న్యూపోర్ట్ షిప్పింగ్ కంపెనీ అనేది మీ ఏజెంట్, మీ
అంటే వాళ్ళు మానిటర్ చేస్తారు కదా, వెసల్ ఎప్పుడు వస్తుంది, కంటైనర్ ఎప్పుడు వస్తుంది, అది వాళ్ళు వాళ్ళే మానిటర్ చేస్తారు. కస్టమ్స్ ఏజెంట్ అది ఏ ఏ ఎక్స్పోర్టర్ అయినా ఇంపోర్టర్ అయినా కస్టమ్స్ ఏజెంట్ త్రూనే వెళ్తారండి.
జర్మనీలో ఎక్కడ సార్ అది? హాంబర్గా?
అదే సరే, ఇది
జర్మనీలో ఎయిర్పోర్ట్
జర్మనీలో ఐడియా లేదండి, హ్యాంబర్గ్ ఉంటుందండి, మ్యాక్సిమం హ్యాంబర్గ్ ఉంటుంది.
హాంబర్గా?
ఇక్కడ ఉంది అసలు సినిమా.
ఏంటది?
జర్మనీలో అయింది.
సో ఎన్ని ఎన్ని రోజులు డిలే అయింది? యాక్చువల్లీ ఎంత టైం పట్టాలి, ఎంత టైం డిలే అయింది?
Newport shipping Newport shipping company
ఎక్కడది?
నార్మల్గా బ్రెజిల్ నుంచి అంటే ఫిఫ్టీ డేస్
మనకేం సంబంధం?
వాళ్ళే Consignment agent.
పడుతుందండి. ఇది జనవరి ఫోర్టీన్త్ని బయలుదేరింది బిఎల్ ప్రకారం.
జేఎం రష్యా
సార్, సిబిఐ వాళ్ళు చెప్పింది నార్కోటిక్స్ అని చెప్పారు. ఇప్పుడు మీరేమో ఓన్లీ
ఎవరిది?
బైండింగ్ కంపెనీ
ఫీడ్ అంటున్నారు.
కాదండి, నార్కోటిక్స్ మేము ఆర్డర్ చేయలేదు కదా, మేము ఆర్డర్ చేసింది ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్ట్ మాత్రమే ఆర్డర్ చేసామండి.
ఉమ్.
అది
అంటే అక్కడ ఏమన్నా ఎక్స్పోర్ట్ పర్సన్ దగ్గర ఏమన్నా ప్రాబ్లం జరిగి ఉంటుందని మీరు అనుకుంటారు?
అది మాకు తెలియదు కదండి, అది మాకు తెలియదు.
ఉమ్.
వాళ్ళు చేశారు,
మీరేం చెప్పుంటారు సిబిఐ వాళ్ళు అడిగితే?
మీ మీరు ఏం ఆర్డర్ చేశారని అడిగారు అంతే, అదే చెప్పాం.
ఉమ్,
మేము ఇదే ఆర్డర్ చేసాం. మా మెయిల్స్ అన్నీ చూసారండి.
ఉమ్,
ఇప్పుడు మధ్యాహ్నం వచ్చారు, చూసారు అన్నీ, ఎవరు ఆర్డర్ చేశారు, ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఎవరు సప్లయర్కి, అవన్నీ చూసారు.
ఉమ్, ఉమ్.
ఎక్కడ?